Vinayaka Chavithi special. Vinayaka vratham ఎప్పటిలోగా ఆచరించాలి? ఈ నవరాత్రులపై గ్రహణ ప్రభావం ఎంతుందో తెలుసుకుందాం. ఊరవాడ కొలువై ఉండ్రాళ్ళు ఆరగించే బొజ్జగణపయ్య మనలో ధైర్యాన్ని, స్ఫూర్తిని నింపి మనల్ని ఆశీర్వదించేందుకు మండపాల్లోకి వచ్చేస్తున్నాడు. దేశమంతా ఎంతో వైభవంగా నిర్వహించే పండుగ వినాయక చవితి ఆగస్టు ఇరవై ఏడున జరగనుంది. సిద్ధి బుద్ధి ప్రదాత అయిన విఘ్నేశ్వరుడి వ్రతం బుధవారం రావడం చాలా విశేషం. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంటలోపు ఆచరించడం ఉత్తమం. ఇక పూర్వజన్మ పాప పుణ్యాలకు సరిపడే తీరులో మనల్ని నడిపించేవాడు గణాధిపతి. అలాంటి గణేశుణ్ణి వినాయక చవితి రోజు ఒక్కరోజు పూజించినా సకల పాపాలు నశించి విఘ్నాలు తొలగి శుభాలు కలుగుతాయి. భారతీయ సనాతన ధర్మంలో షోడశ కర్మలు, గర్భధానం, పుంసవనం, సీమంతం, జననాంతర సంస్కారములు, పుట్టిన తర్వాత జాతకర్మ, నామకరణం, నిష్క్రమణ, అన్నప్రాశన, చూడాకరణ, కర్ణవేద, అక్షరాభ్యాసం, ఉపనయనం, వేదారంభం, కేశాంత సమావర్తన, వివాహం, అంత్యేష్టి ఆచరించాలన్నా, శుభకార్యాలు, వ్రతాలు చేయాలన్నా విఘ్నేశ్వరుడి పూజ లేకుండా ఆచరించరాదని శాస్త్రం చెబుతుంది. పాపపుణ్యాలను తొలగించి మోక్షాన్నిప్పించే గణపయ్యను వినాయక చవితి రోజున పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. మట్టి విగ్రహాన్ని ఎందుకు పూజించాలి? చెరువులు, నదుల వద్ద ఉన్న మట్టితో విఘ్నేశ్వరుణ్ణి చేసి ఆ ప్రతిమను పూజించాలంటోంది శాస్త్రం. ఈ సృష్టి మొత్తం ఒకే పదార్థం నుంచి ఏర్పడింది, తిరిగి అదే పదార్థంలో లయమవుతుందనేది వేదమంత్రం చెప్పింది. ఏ మట్టి నుంచి అయితే విఘ్నేశ్వరుడు వినాయక రూపంలో ఆవిర్భవించి పూజలు అందుకున్నాడో అదే మట్టి రూపం తిరిగి యథాస్థానంలో లయమవుతుంది. అనగా ఈ సృష్టిలో ప్రతి ప్రాణి ఏ భగవంతుడి వద్ద నుంచి వచ్చిందో తిరిగి అక్కడే లయం అవ్వాలి. ఈ మధ్యలో ధర్మ మార్గంలో నడుస్తూ, భక్తి మార్గాన్ని పెంపొందించుకుంటూ, జ్ఞాన మార్గాన్ని వెతుక్కుంటూ మోక్ష మార్గాన్ని సంపాదించి ఆ పరమాత్ముడిలో లయం కావాలనేటువంటి నిగూఢ రహస్యం ఈ వ్రతంలో దాగి ఉంది. అందువల్ల మట్టి విగ్రహాన్ని భక్తి శ్రద్ధలతో పూజించాలి. విఘ్నేశ్వరుడి వ్రతం అనంతరం గణేష నవరాత్రులు ఆచరించడం శాస్త్ర సమ్మతం. గణపయ్యకు పత్రి పూజ చేస్తూ ఆయా ప్రాంతాల్లో ఆచారాలను బట్టి ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు లేదా ఇరవై ఒక రోజుల పాటు పూజించడం ఆచారం. అయితే శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో సెప్టెంబర్ ఏడున రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పనుండంతో అంతకుముందే గణేష్ నిమజ్జనం పూర్తి చేసుకోవడం ఉత్తమం.
విఘ్నేశ్వరుడికి అనేక రూపాలు ఉన్నాయి. పురాణాలు, ఆగమ శాస్త్రాల్లో గణపతికి ముప్పై మూడు రూపాలు వర్ణించబడ్డాయి. ప్రతి రూపానికి ప్రత్యేక ఆరాధన ఫలితాలను చెప్పారు. వినాయక చవితి రోజున సింహాసనంపై కూర్చున్న నాలుగు లేదా ఆరు చేతులు కలిగిన గజముఖంతో ఉన్నటువంటి, ముఖ్యంగా ఒక చేతిలో కుడుములు, మరో చెయ్యి ఆశీర్వచనం ఇచ్చేలా ఉన్నటువంటి మట్టి గణపతిని పూజించడం శ్రేష్టం. వినాయక వ్రతంలో ఏకవింశతి పత్ర పూజ ఎంతో ప్రాధాన్యమైనది. ఈ పత్రాలన్నీ ఔషధ గుణాలతో కూడినవి కావడంతో భాద్రపద మాసంలో ఇంట్లో పూజలు చేయడం ద్వారా అనారోగ్య సమస్యలు ఉండవని ఆయుర్వేద శాస్త్రం చెబుతుంది. ఇక వినాయక వ్రతం అనంతరం నిమజ్జనం ఎంతో కీలక ఘట్టం. విఘ్నేశ్వరుణ్ణి ఎంత భక్తితో పూజిస్తామో వినాయక నిమజ్జనాన్ని అంతకంటే ఎక్కువ భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. విఘ్నేశ్వరుణ్ణి నిమజ్జనం చేసే రోజు ఉపవాసం ఆచరించాలి. విఘ్నేశ్వరుడి నిమజ్జనం సముద్రం, నదులు, తటాకములు, ఇంట్లో లోతైన పాత్రలో గాని భక్తి శ్రద్ధలతో ఎలాంటి ఆడంబరాలకు పోకుండా చేయాలి. విఘ్నేశ్వరుణ్ణి నిమజ్జనం చేసేటప్పుడు కాళ్లకు చెప్పులు ధరించకూడదు. ఆరోగ్యరీత్యా ఉపవాసం చేయలేనటువంటి వారు విఘ్నేశ్వరుడికి సమర్పించిన లేదా నివేదించిన ప్రసాదాలను మాత్రమే స్వీకరించాలి. నిష్ఠగా వినాయక వ్రతాన్ని ఆచరించిన వారికి స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. వినాయక వ్రతాన్ని ఆచరించేటప్పుడు గణపతి కథలను వింటూ అక్షింతలను దగ్గర పెట్టుకోవాలి. వ్రతం పూర్తయ్యాక వాటిని తలపై వేసుకోవాలి. మరి ముఖ్యంగా వినాయక వ్రత కథలలో శమంతోపాఖ్యానం ఖచ్చితంగా పఠించడం ద్వారా అపనిందలు తొలగి శుభాలు కలుగుతాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.